హాయ్ అందరికీ, welcome to my channel Prakjanya Pranu అండి. ఈరోజు అయితే సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదే అండి మన సగ్గుబియ్యం ఉప్మా అండి. సో ఈ సగ్గుబియ్యం ఉప్మా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుందండి. సో కాకపోతే ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి మంచిగా. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర. సో పోపు వేడైపోయినాక నేనైతే పోపు అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పల్లీలు, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా వేగినాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయినాక నేనైతే పచ్చిమిర్చిలు యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చిలు యాడ్ చేసేటప్పుడే నేను కొంచెం అందులో సాల్ట్ వేసేసి యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చిలు కూడా తింటూ ఉంటే సూపర్ ఉంటాయండి. ఎందుకంటే ఉప్పులో వేగితే మాత్రం కారం అయితే ఉండదు. ఆ తర్వాత నేనైతే మంచిగా నానబెట్టుకున్నాను కదా సగ్గు బియ్యాన్ని ఒక వన్ అవర్ ముందు. ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా వడగొట్టేసి, సో ఆ బియ్యాన్ని మొత్తము వడ సగ్గు బియ్యాన్ని మొత్తం యాడ్ చేసేసుకున్నాను. ఆ తాలింపులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అందులో కొంచెం వాటర్ అంతా ఉంటాయి కదా, నీరు నీరు, అది ఇంకిపోయినాక కొంచెం వేడైపోతుంది. ఇట్లా అయిపోయినాక పొడి పొడి లాగా వచ్చేస్తుందండి. సో బాగా పొడి పొడి రాకుండా ఒక ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే సగ్గు బియ్యం కదా అది, అది ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంటుందండి సగ్గు బియ్యము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.